నమస్కారం, నేను మీ మధు. తెలంగాణలోకి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆల్రెడీ 1.5 ఇయర్ దాటిపోయింది. అయితే ఈ 1.5 ఇయర్లో ఏమాత్రం డెవలప్ చేసింది ప్రభుత్వం? అంతేకాదు, ఇప్పుడు రీసెంట్గా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ మరణం తర్వాత బై ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. మరి ఈ బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ ఏమాత్రం పట్టు సాధిస్తుంది అని ఎన్నో విషయాల గురించి చర్చించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Telangana state irrigation development corporation chairman Muvva Vijay Babu గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 ఇయర్ దాటిపోయింది. ఇంకా అదిగో ఇదిగోంటే 2 ఇయర్స్ కూడా వచ్చేస్తుంది. ఏ మాత్రం ప్రజల పట్ల ఆదరాభిమానాలు పెరిగాయంటారు? ఏ మాత్రం డెవలప్ చేశారంటారు?
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకున్న తరుణంలో ఈ రాష్ట్రంలో పరిస్థితులు చాలా గడ్డు పరిస్థితులు, ఆర్థికంగా చాలా కష్టతరమైన పరిస్థితులు నెలకొల్పారు. గత ప్రభుత్వం పరిపాలించిన తీరు, వాళ్ళు తీసుకున్న రుణాలు, వాటికి కట్టే ఇన్స్టాల్మెంట్లకే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దారుణమైన స్థితిలో ఉంది. అయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు వీటన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఆ రోజు ఏవైతే మరి ప్రజలకు మనం ప్రామిస్ చేశామో వాటిని చేసే క్రమంలో ఈ 6 గ్యారంటీల్లో కూడా మరి ఉచిత బస్సు తీసుకుంటే మహిళలకి మరి ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. దీని ద్వారా ఎంతోమంది రాష్ట్రంలో ఉన్న మహిళలు ఆ బస్సు ద్వారా ప్రయాణం చేసి వాళ్ళు చేసే ఉద్యోగాల్లో వాళ్ళకు వచ్చే 15-20 వేలు వచ్చినా కూడా దీంట్లో ఎంతో కొంత సేవింగ్స్ వచ్చింది. అంతేకాకుండా గ్యాస్ కూడా సబ్సిడీ మీద ఇచ్చాం, రేషన్ కార్డులు ఇస్తున్నామని చెప్పాం, కొత్తగా రేషన్ కార్డులు ఇచ్చాం. ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ విషయంలో కూడా తీసుకుంటే రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రతి నియోజకవర్గానికి 3,500 చొప్పున డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు శాంక్షన్ చేయటం జరిగింది. మరి గత ప్రభుత్వం మాటల ప్రభుత్వం తప్ప చేతల ప్రభుత్వం కాదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, కానీ అది చేసింది చాలా తక్కువ. ఈరోజు మనం చూసినట్టయితే ఇందిరమ్మ ఇళ్ళు అన్నీ కూడా స్టేజ్ 2లోకి వచ్చాయి. అంటే ఫౌండేషన్ అయిపోయింది, బేస్మెంట్ అయిపోయి మళ్ళీ తర్వాత స్లాబ్ లెవెల్కి వచ్చి చాలా వరకు స్లాబులు కూడా అయిపోయినాయి. ఆ కట్టుకున్న వాళ్ళకి బిల్స్ కూడా ఎక్కడా పెండింగ్ లేకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా వాళ్ళ ఖాతాలోకి ఇస్తూ ఉంది. ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, బిలో ప్రావర్టీ లైన్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకే మరి ఈ బెనిఫిట్ అంతా జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవటం జరిగింది. దాంట్లో ముఖ్య పాత్ర మరి గౌరవనీయులు హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దీని మీద ఓ ప్రత్యేక ప్రణాళిక చేసుకొని ఎక్కడ బడ్జెట్ విషయంలో కూడా ఇబ్బంది లేకుండా దీన్ని సక్రమంగా పోయే విధంగా ఈరోజు రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మా ప్రగతిగా మేము చెప్పుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఎలాగో Jubilee Hills బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా సార్, మరి ఆల్రెడీ మన జిహెచ్ఎంసీలో ఎక్కడ కూడా కాంగ్రెస్ ఒక్క సీట్ కూడా సాధించలేకపోయింది. మరి జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో ఎలా స్ట్రాటజీ ఎలా ఉంటుందంటారు? గెలుస్తారంటారు ఖచ్చితంగా?
ఖచ్చితంగా గెలుస్తాం. మీరు ఒక్కటి చూసినట్లయితే 2018 ఎన్నికల్లో టీఆర్ఎస్ ప్రభంజనం కనపడ్డది. ఆ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానంలో 7 అసెంబ్లీ స్థానాలు ఉంటే 7కి 7 స్థానాలు టీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అక్కడ రేవంత్ రెడ్డి గారు 2018 పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి ఒక్క ఎమ్మెల్యే స్థానం లేకపోయినప్పుడు కానీ కూడా అక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు గెలవటం జరిగింది. ఈరోజు మాకు జిహెచ్ఎంసి పరిధిలో కొంత మరి సీట్లు రాకపోయినప్పటికీ కూడా జూబ్లీ హిల్స్లో తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయాలు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో రేపు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జెండా మరి ఎగరేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మరి Jubilee Hills బై ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
మనం చూసినట్లయితే ఇప్పుడు బీహార్తో పాటు నోటిఫికేషన్ జూబ్లీ హిల్స్కి కూడా వస్తుందని మేము ఆశిస్తూ ఉన్నాం. బీహార్తో పాటు జరిగే అవకాశం ఉంది.
జూబ్లీ హిల్స్లో కూడా చాలామంది ఆశావాహులు ఉన్నారు కదా సార్, మరి ఎవరికి ప్రియారిటీ ఇస్తారు?
ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నవాళ్ళు తప్పకుండా ఆశిస్తారు. దీన్ని ఎవరైతే గెలవగలుగుతారు దాన్ని ఏఐసిసి పరిధిలో తీసుకునే నిర్ణయం కాబట్టి ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఏఐసిసి కార్యవర్గం కలిసి దాని మీద నిర్ణయం తీసుకుంటారు. ఎవరికి ఇచ్చినా కూడా అందరూ తప్పకుండా కలిసి పనిచేసి కాంగ్రెస్ పార్టీని మరి రేపు జూబ్లీ హిల్స్ స్థానం గెలిపించే దిశగా అందరు పనిచేస్తారని కూడా నేను ఆశిస్తూ ఉన్నాను.
అయితే సార్ మీరు చూసుకుంటే గతంలో వర్షాలు వచ్చాయి, ఇప్పుడు కూడా వర్షాలు పడుతున్నాయి. ఈ రెహ్మత్ నగర్, యూసఫ్ గూడ, ఎర్రగడ్డ ఈ సైడ్ అంతా వర్షాల వల్ల బాగా మురికి నీరంతా చేరిపోయి ఎలా ఉందంటే ఒక వరదలు వచ్చిన ప్రసక్తి అయితే ఏర్పడింది అక్కడ. మరి వీటికి ఏమన్నా ప్రక్షాళన చేసే అవకాశాలు ఉన్నాయా? వీళ్ళ డెవలప్మెంట్ కోసం ఏం చేస్తే కరెక్ట్ అంటారు?
జూబ్లీ హిల్స్ హైదరాబాద్ నగరంలో అన్ని బస్తీ ప్రాంతాలు ఎక్కువ ఉంటాయి.
అవును.
జూబ్లీ హిల్స్ ఇదంతా పెద్ద బంగ్లాలు ఉంటాయి అని అందరూ అనుకుంటారు, కానీ దీంట్లో ఎక్కువ కూడా నిరుపేదలు నివసించేటటువంటి ప్రాంతాలు జూబ్లీ హిల్స్లో ఎక్కువ ఉన్నాయి. అది నేను కూడా దానికి కొన్ని బాధ్యతలు, ఎన్నికల బాధ్యతలు నాకు కూడా ముఖ్యమంత్రి గారు ఒప్పచెప్పడం జరిగింది. ఆ ప్రాంతాల్లో తిరిగేటప్పుడు అంతా కూడా చిన్న చిన్న బస్తీలు, నిరుపేదలు, డైలీ వర్కర్సు వీళ్ళు నివసించే ప్రాంతాలు ఉన్నాయి. సరే, గత ప్రభుత్వాలు డ్రైనేజీలు ఏర్పాటు చేయకపోవటం, ఆ డ్రైనేజీలన్నీ కూడా పొంగి బయటికి రావటం, రోడ్ల విస్తరణ చేయకపోవటం, ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. వీటిని మొన్న జరిగిన రివ్యూ మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. గత ఈ 6 నెలల కాలంలోనే Jubilee Hills నియోజకవర్గానికి దాదాపు 140 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయటం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఇంకా ఈ ప్రాంతంలో ఏవైతే మనకి డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ ఇటువంటి ఏ అవసరాలు ఉన్నాయో ప్రజలకి వాటిని మీరు నోట్ చేసుకొని చెప్తే వాటికి కూడా శాంక్షన్స్ ఇచ్చే బాధ్యత తీసుకుంటానని చెప్పడం జరిగింది. బోరబండ నుంచి 100 అడుగుల రోడ్లు ప్రతిపాదన ఒకటి అక్కడ ప్రజలంతా అడుగుతూ ఉన్నారు. దాన్ని తప్పకుండా మాదాపూర్ వరకు కలిపే ప్రయత్నం చేసే దిశగా కూడా ప్రభుత్వం అడుగులేస్తూ ఉంది.
సార్, నేను నిన్న చూశాను జూబ్లీ హిల్స్లో రెహ్మత్ నగర్లో రోడ్లు కూడా చాలా ఘోరంగా ఉన్నాయి సార్. అసలు కనీసం నడవడానికి కూడా కరెక్ట్గా లేదు, మళ్ళీ వాహనాలు పోవడం పక్కన పెట్టేస్తే. So not only Jubilee Hills, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, హైదరాబాద్ అంటేనే డెవలపింగ్ నగరం, చాలా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ బతుకుతూ ఉంటారు. మరి ఇటువంటి హైదరాబాద్లో డ్రైనేజింగ్ సిస్టమ్ సరిగ్గా లేకపోవడం వల్ల ఈ వరదలు వచ్చాయని అంటున్నారు. మరి దీనికి మీరేం సమాధానం చెప్తారు?
ఇప్పుడు చేసేది తప్పులన్నీ కూడా అక్కడ మనమే సృష్టిస్తాం ఈ సమస్యల్ని. ఇప్పుడు ఏమవుతుంది, వచ్చి నాలా మీద ఇల్లు కడతాం, దాన్ని తీయటానికి హైడ్రా వెళ్తేనేం హైడ్రా కొట్టేసింది అని చెప్పి ప్రతిపక్షాలు గొడవ చేస్తాయి. నాళాలు పూడిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఏమైంది, రోడ్డు మీదకి నీళ్ళు ఎక్కుతాయి, దీనివల్ల సమస్యలు వస్తాయి. వీటన్నిటికీ పరిష్కారం చేయాలంటే ప్రజలు కూడా దాన్ని స్వచ్ఛందంగా కొంత బాధ్యత తీసుకోవాలా. తీసుకొని ఎక్కడైతే ప్రాబ్లం ఉందో దాన్ని రెక్టిఫై చేసేదానికి ప్రభుత్వానికి సహకరిస్తే తప్ప ఇటువంటి సమస్యలు ఏదో ఒక ప్రభుత్వం అనుకున్నంత మాత్రాన ఇవి తెల్లారేసరికి క్లియర్ అయిపోతాయి అనుకోవటం కూడా అవివేకం. అది ప్రజలు కూడా తప్పకుండా స్వచ్ఛందంగా బాధ్యత తీసుకోవాలి, ప్రభుత్వానికి సహకరించాలి. అట్లా చేసినప్పుడే హైదరాబాద్ సిటీ ఎప్పుడైనా అందంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా.
సార్, ఒకవేళ మీరు ఇంత కళాఖండిగా చెప్తున్నారు ఖచ్చితంగా మేము జూబ్లీ హిల్స్లో గెలిచి తీరుతాం ఎంతమంది సీనియర్స్ వచ్చినా సరే అని, ఒకవేళ జూబ్లీ హిల్స్లో ఓడిపోతే ఖచ్చితంగా మేము డెవలప్ చేయలేమని ఒప్పుకుంటారా?
జూబ్లీ హిల్స్లో ఓడిపోవటం అనేది అసలు జరగదు, మీరు రాసి పెట్టుకోండి. 100కు 100% కాంగ్రెస్ జెండా Jubilee Hills నియోజకవర్గంలో ఎగరేసే దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. రెండోది, Jubilee Hills ఎన్నిక రెఫరెండం అవుతుందని అయితే నేను అనుకోను. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా బై ఎలక్షన్స్ వచ్చినాయి. మీకు హుజూరాబాదు రాజేందర్ గారు బర్తరఫ్ చేస్తే అక్కడ ఎన్నిక జరిగింది, అక్కడ టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. తర్వాత మునుగోడులో రాజగోపాల్ రెడ్డి గారు రిజైన్ చేస్తే అక్కడ ఎన్నిక జరిగింది, అక్కడ టీఆర్ఎస్ పార్టీ గెలిచింది. టీఆర్ఎస్ పార్టీ అక్కడ గెలిచినంత మాత్రాన 23లో అధికారంలోకి రాలే. అది ఇది రిఫరెండం అవుతుందని చెప్పి మాత్రం నేను అనుకోను. తప్పకుండా Jubilee Hills మాత్రం మేము గెలుస్తాం. వచ్చే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది.
ఇంతకు ముందు చెప్పారు వచ్చిన ఈ 1.5 ఇయర్లోనే ప్రజల మద్దతు బాగా కూడబెట్టుకున్నామని చెప్పి. మరి ప్రజల ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంటే కదా సార్. మరి ఆరోగ్యశ్రీ గురించి కొన్ని ఇష్యూస్ జరుగుతున్నాయి, మరి దాని గురించి మీరేమంటారు?
ఆరోగ్యశ్రీలో కూడా తప్పకుండా ఇప్పుడు గతంలో మీరు చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఆరోగ్యం విషయంలో వారు చెప్పేది పెద్ద పెద్ద మాటలు చెప్పారు, కానీ వాళ్ళు చేసింది ఏం లేదు. ఈరోజు 10 లక్షల రూపాయలు ఎవరైతే పేదోళ్ళకి ఆరోగ్యశ్రీ విషయంలో ఇచ్చే దాంట్లో కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. అంతేకాకుండా ఎవరికైతే ఆరోగ్యం విషయంలో ఇబ్బంది వచ్చిందో వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా సాయం చేసే దాంట్లో అన్ని విధాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది.
బయట ఉన్న టాక్ ఏంటంటే ఇంకా ఆశావహులు ఒకరు క్లారిటీ అవ్వలేదు. సో Jubilee Hills ఎలక్షన్స్లో వీళ్ళు వీళ్ళే ఒకరికొకరు కొట్టుకుంటున్నారు, ఇంకా క్లారిటీ లేదు అధికార పక్షమైనా సరే. మరి ఏం గెలుస్తారనే ఒక క్వశ్చన్ రైజ్ అవుతుంది ప్రజల మధ్య. మరి దానికి మీరేం సమాధానం చెప్తారు?
అటువంటిది ఏం లేదు. తప్పకుండా అధిష్టానం ఎవరిని డిసైడ్ చేస్తే వాళ్ళకి అందరూ కలిసికట్టుగా పనిచేసి గెలుపు కోసం పనిచేస్తారని కూడా చెప్పి నేను ఆశిస్తూ ఉన్నా.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్యూచర్ ఏంటి సార్? అంటే ఇంకేమేమి డెవలప్ చేయాలనుకుంటున్నారు?
తప్పకుండా ఫ్యూచర్లో కూడా ఇప్పుడు ఇక్కడ మనం స్మార్ట్ సిటీ, ఫ్యూచర్ సిటీని ఏర్పాటు చేసుకోవాలని చెప్పి జిహెచ్ఎంసీ పరిధిలో ముఖ్యమంత్రి గారు ప్రణాళికలు చేశారు. అంతేకాకుండా మూసీ ప్రక్షాళన కూడా, మూసీ ద్వారా ఇంత అందమైన నగరం ఆ మురికి వల్ల కొంత డిస్టర్బ్ జరుగుతూ ఉంది. దాన్ని ప్రక్షాళన చేసుకునే విధంగా దాని మీద కూడా కొన్ని ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నారు. రేపు Jubilee Hills గెలుపు ద్వారా జిహెచ్ఎంసీలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి మేయర్ పదవిని మరి తీసుకునే విధంగా మరి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. తప్పకుండా మేయర్ కూడా కాంగ్రెస్ పార్టీయే జెండా ఎగరేసిద్ది.
మరి Muvva Vijay Babu గారు చైర్మన్ అయ్యి ఆల్రెడీ 1 ఇయర్ దాటిపోయింది కదా సార్, మీరేం డెవలప్ చేశారు?
వాస్తవంగా డెవలప్ చేయటానికి ఈ ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది ఉమ్మడి రాష్ట్రంలో చాలా పెద్ద కార్పొరేషన్. రాష్ట్రం విభజన జరిగిన తర్వాత ఈ కేసీఆర్ గారు దీన్ని నిర్వీర్యం చేశారు. ఒక రకంగా దీనికి ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ, దీన్ని తీసిపోయి ఇరిగేషన్లో మెర్జి చేశారు. అట్లని ఇది దాంట్లో మెర్జి కూడా అవ్వలే, అటు ఇటు కాకుండా గాల్లో వేలాడుతూ ఉంది. దీనికి ఫండ్స్ కూడా ఏం లేవు, దాంతో చేసేదానికి కూడా ప్రస్తుతానికి ఏం లేదు. దీని మీద కొంత సమయం తీసుకొని దీన్ని ఈ ప్రభుత్వంలో కొంత నిర్దిష్టమైనటువంటి ప్రణాళికలు చేసుకొని దీనికి కూడా ఫండ్స్ రేజ్ చేసి ముందుకెళ్ళాలని చెప్పి కూడా అనుకుంటా ఉన్నాం.
ఇక ప్రజలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంది స్థానిక సంస్థల ఎలక్షన్స్ గురించి. మరి ఆల్రెడీ గవర్నర్ దగ్గర నుంచి అనుమతులు కూడా వచ్చేసాయి. మరి ఇంకెప్పుడు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు ఎలక్షన్స్? ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తుందంటారు?
తప్పకుండా ఇది మేము బీసీ కామారెడ్డిలో జరిగిన బీసీ డిక్లరేషన్లో ఏ విధంగా ఈ రాష్ట్రంలో బీసీలు అత్యధికంగా ఉంటారు, రాష్ట్రం విభజన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అత్యధికంగా ఉంటారు, వారికే ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో మనం బీసీలకి రిజర్వేషన్ ప్రక్రియను కూడా మనం అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ గారికి పంపించడం జరిగింది. దాని మీద కొంత జాప్యం జరిగింది. ఆ జాప్యం వల్ల ఇప్పటి వరకు అది డిలే అయింది. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రాష్ట్రంలో జరుగుతాయి. వాటిలో కూడా తప్పకుండా ప్రతి చోట కాంగ్రెస్ పార్టీయే గెలుస్తుంది.
ఇప్పుడు ఎక్కువగా హల్చల్ చేస్తున్న టాపిక్ ఏంటంటే ఫిరాయింపు ఎమ్మెల్యేలు. 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వచ్చేసారని చెప్తున్నారు. దాని గురించి కేటీఆర్ గారు కూడా మీడియా ముఖంగా వీళ్ళంతా బీఆర్ఎస్ నుంచి అక్కడికి వెళ్ళిపోయారని చెప్పేసి అంటున్నారు. మరి దాని గురించి మీరేమంటున్నారు?
అసలు కేసీఆర్ కానీ కేసీఆర్ ఫ్యామిలీకి కానీ ఫిరాయింపుల మీద మాట్లాడే అర్హత వాళ్ళకి అసలు ఎక్కడుంది? వాళ్ళు ఏ పార్టీ నుంచి తీసుకోలే. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలను గత ప్రభుత్వంలో తీసుకున్నారు, తెలుగుదేశం నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలను తీసుకున్నారు? వాళ్ళు గురిగింద తన కింద నలుపు తెలియదు అన్నట్టు వాళ్ళు మాట్లాడేదానికి అర్హతే లేదని చెప్పి నేను చెప్తా ఉన్నా.
అయితే ఇప్పుడు జూబ్లీ హిల్స్లో చాలా రసవత్తరంగా ఉండబోతుంది పోటీ అని అంటున్నారు. కవిత కూడా పాల్గొంటారని అంటున్నారు. మరి మీరు ఎలా ఫేస్ చేయగలుగుతారు ఇంతమంది సీనియర్స్ ఉన్నప్పుడు? ఎవరిని ఫేస్ చేసి అక్కడ నిలబడడానికి ఏంటి మీ స్ట్రాటజీస్ ఏంటి సార్?
కవిత, కేటీఆర్, కేసీఆర్ కాదు, ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్ తీసుకొచ్చి స్వయంగా కేసీఆర్ వచ్చి నిలబడ్డా కూడా జూబ్లీ హిల్స్ స్థానం కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది.
సార్, మీరు ఇరిగేషన్ డెవలప్మెంట్ చైర్మన్గా ఉన్నారు కదా, మరి ఆ పదవికి మీరు సాటిస్ఫైడ్గా ఉన్నారా?
వాస్తవంగా గత ప్రభుత్వం చేసిన నిర్ణయాలతో ఇది చాలా పెద్ద సంస్థని ఇంతకు ముందు కూడా చెప్పాను నేను. ఇది నిర్వీర్యం అయిపోయింది మొత్తం. ఇది చేయాల్సిన స్కీమ్స్ అన్నిటిని కూడా అటకెక్కిచ్చాడు కేసీఆర్. దాంతో ఇక్కడ పని చేయటానికి ఏం లేకుండా పోయింది. చాలా మన రాష్ట్రంలో ఇప్పుడు రాష్ట్ర విభజన తర్వాత కూడా 642 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ వర్కింగ్ ఉన్నాయి గత ప్రభుత్వాల్లో చేసినాయి. ఆ 642లో దాదాపు 200 అసలు డిమాలిష్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఒక 250 సుమారు అసలు వర్కింగ్లో లేవు. లేనాటిని తీసుకొని ఏవైతే రిపేర్స్ ఉన్నాయో వాటిని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత వాటిని కూడా ఎక్కడెక్కడ రాష్ట్రంలో ఉన్నాయో తెలుసుకొని పనిచేయని వాటిని, ఇవి చిన్న మధ్యతరగతి రైతాంగానికి ఉపయోగపడుతూ ఉంటాయి. సన్నకారు రైతులకే దీనివల్ల ఎక్కువ లబ్ధి జరిగిద్ది. ఎక్కడైతే నీటి వనరులు లేవో దాన్ని ఆ వాగుల ద్వారా దీన్ని లిఫ్ట్ ఇరిగేషన్ చేసి వాళ్ళకి నీరు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాం. వాటన్నిటిని కూడా రిపేర్లు చేయించి గత 2 సంవత్సరాల నుంచి కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా మరి ఈ స్కీమ్స్ ద్వారా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. ఇంకా దీన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కూర్చొని దీనికి ప్రత్యేకమైన బడ్జెట్ ప్రతి సంవత్సరం ఇచ్చి దీన్ని చేస్తేనే ఇంకా దానికి ఎక్కువ పురోగతి వస్తుందని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నా.
ఇప్పుడు మీరు అన్నారు కదా కేసీఆర్ గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని అటకెక్కిచ్చేశారు అని, మళ్ళీ ఇప్పుడు ఇది కోలుకొని మళ్ళీ సక్రమంగా డెవలప్ అవడానికి ఎంత టైం పట్టచ్చు అంటారు?
కొంత సమయం తీసుకున్నా తప్పకుండా దీన్ని సర్వైవ్ చేసే ప్రయత్నం చేస్తాం. వచ్చే సంవత్సరం మళ్ళీ దీనికి ఒక పునర్వైభవాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేసే దిశగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను, ముఖ్యమంత్రి గారు దాని మీద ఒక ప్రణాళిక చేసుకొని ముందుకెళ్తా అని చెప్పి ఆశిస్తూ ఉన్నాను.
ఇప్పుడు యాక్చువల్లీ ఆరోగ్యశ్రీ గురించి చెప్పారు, నిధులు ఇంకా సరిగ్గా లేవు, రావడం వల్ల తర్వాత అన్నీ డెవలప్ అయిపోతాయి అని చెప్పేసి అన్నారు. మరి హైదరాబాద్కి ఆర్టిఫిషియల్ బీచ్ చేస్తామన్నారు. ఇక అంతేకాకుండా ఇంకేవేవో కొన్ని కొన్ని మొన్న విదేశాల నుంచి వచ్చిన కొంతమంది అందగత్తెల పోటీలు కూడా పెట్టారు. సో వీటన్నిటికీ నిధులు ఉంటున్నాయి, కానీ ఎందుకు ప్రజల విషయానికి వచ్చేసరికి నిధులు కొరత వస్తున్నాయని ప్రజలు క్వశ్చన్స్ చేస్తున్నారు. మరి దాని గురించి ఏమంటారు?
తప్పకుండా ప్రభుత్వం అన్ని పనులు ఒకేసారి చేయాలంటే చేసేదానికి అవకాశం ఉండదు. అన్నిటికీ సమాన ప్రతిపత్తిలో మనం ఆర్థికంగా వెసులుబాటు చూసుకొని వాటికి ఫండ్స్ ఎలకేషన్ చేసుకొని ముందుకెళ్ళాలి. ఇప్పుడు బీచ్ విషయంలో కూడా మీకు కొన్ని ప్రైవేట్ సంస్థలు ముందుకొచ్చినాయి. దాదాపు మరి మన శంషాబాద్ ఏరియాలో ఒక సంస్థ ముందుకొచ్చి ఆర్టిఫిషియల్ బీచ్ క్రియేట్ చేయాలని చెప్పి ముందుకు రావడం జరిగింది. దాని మీద ముఖ్యమంత్రి గారికి కలిస్తే కూడా వాళ్ళకి ప్రభుత్వ పరంగా ఎటువంటి సాయం కావాలన్నా కూడా చేసేదానికి మరి ముఖ్యమంత్రి గారు కూడా దానికి సానుకూలంగా స్పందించడం జరిగింది. ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తుంది ప్రభుత్వం. తప్పకుండా రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పేదోడికి న్యాయం జరిగే విధంగా పనిచేయాలనేదే రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం కూడా.
మరి ఆంధ్రప్రదేశ్లో సూపర్ 6 సూపర్ హిట్ అనే ఒక ప్రోగ్రాం పెట్టారు, మీకు కూడా తెలిసే ఉంటుంది. అక్కడ ఆంధ్రప్రదేశ్లో నెరవేర్చింది కూడా 3 హామీలు మాత్రమే. కానీ ఇక్కడ చూస్తే ఆల్రెడీ హామీలన్నీ నెరవేర్చేసాం, ఆల్రెడీ 1-2 పెండింగ్ ఉందని అంటున్నారు. మరి ఇక్కడెందుకు ఆ కార్యక్రమం చేపట్టలేకపోతున్నారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అక్కడున్న ఆ రోజు వాళ్ళు అధికారంలోకి రావటానికి కొన్ని ప్రణాళికలు చేసుకున్నారు. సూపర్ 6, సూపర్ 8. తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చేసరికి మనం 6 గ్యారంటీలు పెట్టుకొని వచ్చాం. ఆ 6 గ్యారంటీలతోనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. వాటిలో చాలా వరకు కూడా ఈరోజు మనం నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పటికీ, లోటు ఉన్నప్పటికీ కూడా వీటన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటా అటు ఉద్యోగుల సమస్యల మీద కానీ, ఈరోజు మనం ఇచ్చిన 6 గ్యారంటీలను కానీ, వీటన్నిటినీ కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా చేసుకుంటూ కొత్త ఉద్యోగాలు మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వచ్చాక చాలామంది పిల్లలకి, ఈరోజు యువతకి ఆ రోజు ఏదైతే చెప్పామో దాన్ని నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ వచ్చే ప్రభుత్వం కూడా కాంగ్రెస్ రావాలంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారో వాళ్ళ ఆకాంక్ష మేరకు తప్పకుండా పనిచేస్తామని కూడా చెప్తా ఉన్నాం.
ఓకే సార్, మళ్ళా ఏదైనా సరే ఎక్కడైనా సరే వెన్నెముక అంటే రైతు అని అంటారు. అటువంటి రైతుకి ఇప్పుడు యూరియా కొరత వల్ల ఇబ్బందులు పడుతున్నారని చాలా మంది అంటున్నారు. ఇంకా బీఆర్ఎస్ నాయకులు కూడా రోడ్ల మీదకి వచ్చి నిరసనలు కూడా చేస్తున్నారు. మరి ఎందుకు కొరత ఏర్పడింది అంటారు? అంత అవసరం ఏమొచ్చిందంటారు?
యూరియా కొరత ఉన్నమాట వాస్తవం, దాన్ని ఒప్పుకోవాలి. యూరియా అనేది రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసేది కాదు, అది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు సప్లై చేస్తే రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగానికి ఇస్తాయి. సమస్య పైనుంచే ఉంది. దీన్ని ప్రతిపక్షాలు ఏంటంటే దాన్ని ఎంతవరకు వాళ్ళకున్న సొంత పత్రికలు, ప్రసార సాధనాలతోని దీన్ని ఇంకా ఎక్కువ హైప్ చేసి వాళ్ళు రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నారు తప్ప దీన్ని దురుద్దేశం చేసే పనులు ఇది రైతాంగం కూడా గమనించాల. రాష్ట్ర ప్రభుత్వం యూరియా సప్లై చేసేది, తయారు చేసేది రాష్ట్ర ప్రభుత్వం అయితే తప్పకుండా దానికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. లోటు అనేది కేంద్ర ప్రభుత్వం నుంచి ఉంది. అక్కడ నుంచి తేటానికి మరి రాష్ట్ర మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు చాలాసార్లు కేంద్ర ప్రభుత్వానికి మరి సిఫార్సు చేయటం జరిగింది. ఇక్కడున్న ఎంపీలు కూడా చాలామంది మాట్లాడటం జరిగింది. కొరత అక్కడ ఉంది, అక్కడ నుంచి యూరియా రాలేదు కాబట్టి మేము ఇక్కడ రైతాంగానికి సప్లై చేయలేకపోయాం.
ఇంతకు ముందంత కొరత లేదు, కానీ ఇప్పుడే ఎందుకు వచ్చింది? వచ్చిన యూరియానంతా బ్లాక్లో అమ్మేసుకుంటున్నారని అంటున్నారు కదా బీఆర్ఎస్ వాళ్ళు, మరి దాని గురించి ఏమంటారు?
చెప్తున్నాం కదా, వాళ్ళు రాజకీయ దురుద్దేశంతో చేసేది ఉంటే బ్లాక్లో ఎందుకు అమ్మాలి? సహకార సంఘాల ద్వారా ఈరోజు ప్రతి విలేజ్లో కూడా ప్రతి గ్రామ గ్రామాన మనం ఇవాళ సెంటర్లు ఏర్పాటు చేసి ఎక్కడ షార్టేజ్ ఉందో వాటిని పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వాళ్ళకున్న ప్రచార సాధనాలు, సోషల్ మీడియాని ఉపయోగించి రైతాంగాన్ని రెచ్చగొట్టే ధోరణిలో మరి టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ అధికార ప్రజాప్రతినిధులు ముందుకెళ్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు. రైతాంగానికి సమస్య ఉన్నప్పుడు అందరూ సానుకూలంగా ఆలోచన చేయాలి తప్ప ఇటువంటి దురుద్దేశంతో చేసే పనులు మంచివి కాదని కూడా చెప్తా ఉన్నా.
అవును సార్, ఇంతకు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి లేకపోతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి?
మీకెందుకు వచ్చిందా డౌటు?
ఎందుకంటున్నానంటే ప్రజల్లో కూడా ఎక్కువ టాక్ వినిపిస్తుంది, రేవంత్ రెడ్డి గారి కన్నా కూడా శ్రీనివాస్ రెడ్డి గారు ఎక్కువ బాధ్యతలు తీసుకుంటున్నారు, ఆయనే అన్ని తన భుజాల మీద వేసుకొని నడిపిస్తున్నారు అని అంటున్నారు. అందుకే నాకు ఆ డౌట్ వచ్చి అడిగాను.
అట్లేం లేదు. మీరు చూసినట్లయితే రేవంత్ రెడ్డి గారికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మంచి కెమిస్ట్రీ ఉంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ఇవాళ శ్రీనివాసరెడ్డి గారికి ఉన్న పోర్ట్ఫోలియోలు కూడా ఈ రాష్ట్రంలో మంచి పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఇద్దరు కూడా డిస్కస్ చేసుకొని ఈ రాష్ట్రంలో ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఇటు రెవెన్యూ కానీ, హౌసింగ్ కానీ, ఐఎన్పిఆర్ కానీ వీటన్నిటిని కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా, మీకు హౌసింగ్ విషయంలోనే నేను చెప్పాను, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఈ రాష్ట్రంలో వాళ్ళకే ఈ లబ్ధి జరగాల, ఈ ఇందిరమ్మ ఇల్లు మనం ఎవరికి ఇవ్వాలనుకున్నామో వాళ్ళకే వెళ్ళాలి అనే ఉద్దేశంతో రేయం బౌల్లో అధికారులతో దాన్ని మరి డిస్కస్ చేసి దాన్ని ఒక యాప్ను తయారు చేసి ప్రత్యేకంగా 1కి 4 సార్లు తరోగా దాన్ని చెక్ చేసుకొని నిరుపేదలకే వాళ్ళు ఇచ్చాం. ప్రతిపక్షాలు కూడా మాట్లాడటానికి వీల్లేని విధంగా ఈరోజు మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పనితీరు హౌసింగ్ విషయంలో మనం చూస్తూ ఉన్నాం. సో పనిచేసేవాడికి బరువు వేస్తారు, దానిలో భాగంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, రెవెన్యూ మంత్రిగా ఉన్న శ్రీనివాసరెడ్డి గారిని కలుపుకొని పోవటంలో తప్పు లేదు.
మరి రీసెంట్గా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డిని కలిశారు అని కొన్ని వార్తలు వచ్చాయి, దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి శ్రీనివాసరెడ్డి గారికి కుటుంబ సాన్నిహిత్యం ఉంది. రాజకీయాలు వేరు, మనకి కుటుంబ పరంగా ఉన్న బంధుత్వాలు, మనకున్న స్నేహాలు వేరు. దానిలో భాగంగా కలిస్తే కలిసి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారిని కలిస్తే తప్పేముంది?
అంటే మొన్న కేటీఆర్ గారు నారా లోకేష్ గారు కలిసినందువల్ల చాలా న్యూసెన్స్ అయింది, ఎందుకు కలిశారు, ఏం కుట్రలు చేస్తున్నారు అని. సో ఇప్పుడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డిని కలిశారు కదా, సో దాని వెనకాల ఏమైనా చర్చ జరిగిందా, రాజకీయ చర్చ జరిగిందా అన్న కోణంలో కూడా చాలా మంది చూస్తున్నారు.
కేటీఆర్ గారు లోకేష్ గారు దొంగతనంగా కలిశారు. ఆ కలిసిన ఫోటోలు బయటకు వచ్చినాయి కాబట్టి అంత రహస్యంగా కలవాల్సిన అవసరం ఏముంది అనేది దాని మీద చర్చ జరిగింది. ఇక్కడ అటువంటిది ఏం లేదు. కలవాల్సి వస్తే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి పెద్ద ఇబ్బంది లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని డైరెక్ట్గా మీడియా చూస్తుండగానే కలిసేదానికి కూడా అవకాశం ఉంది. వాళ్ళిద్దరు కొన్ని సంబంధాలు అటువంటివి. సో దాన్ని పెద్ద ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
సో చూశారు కదా, ఏదేమైనా సరే ఇప్పుడు Jubilee Hills ఎలక్షన్స్ మాత్రం చాలా రసవత్తరంగానే సాగుతున్నాయి. మరి చూద్దాం జీహెచ్ఎంసీలో ఇంకొక స్థానాన్ని గెలుచుకోగలుగుతుందా కాంగ్రెస్? వెయిట్ చేసి చూద్దాం. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.